శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానంలో సంకటహర చతుర్థిని పురస్కరించుకుని అంజి అంజి వినాయక స్వామి వద్ద గణపతి హోమ పూజలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానం ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు దేవస్థానం ఆధ్వర్యంలో సంకట చతుర్దశి నాడు గణపతి హోమం నిర్వహించారు. ప్రతి సంకటహర చతుర్దశి నాడు అంజి అంజి వినాయక స్వామి వద్ద అనేక మంది భక్తులు తాము విడివిడిగా నిర్వహించుకోలేని గణపతి హోమాన్ని ఆర్జిత సేవగా నిర్వహించుకుంటూ తమ కుటుంబాలకు గణపతి అనుగ్రహం కలుగుతుందని సంకటహర చతుర్దశిని పురస్కరించుకుని ఆలయంలోని అంజి అంజి గణపతి ఆలయం వద్ద ప్రత్యేక పూజలు చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశస్థాపన పూజలు నిర్వహించి గణపతి హోమాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం అంజి అంజి వినాయక స్వామి అభిషేకాన్ని నిర్వహించి స్వామివారికి విశిష్ట అలంకారం చేశారు. ధూపదీప నైవేద్యాలు సమర్పించి పూర్ణహారతులు సమర్పించారు. ఈ గణపతి హోమ పూజాది కార్యక్రమాల్లో శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానం ధర్మకర్తల మండలి అధ్యక్షులు అంజూరు తారక శ్రీనివాసులు, పాలక మండలి సభ్యురాలు చెంచులత, ఆలయ అధికారులు assistant commissioner Mallikarjuna Prasad, deputy E O Venkata Subbaiah, temple inspector Hari Yadav, దేవస్థానం అర్చకులు శ్రీనివాసులు గురుకుల్, వేద పండితులు హేమంత్ శర్మ, ఆలయ అర్చకులు గోవింద శర్మ మరియు ఆలయ అధికారులు చైర్మన్ సిసి సుదర్శన్ రెడ్డి రాజా, నాగరాజు మరియు భక్తులు తదితరులు పాల్గొన్నారు.